Welcome to Jana Times. మా గళం ప్రజాపక్షం.
కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, door number fifteen dash two seventy five, Canara bank పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to Jana Times. నన్ను గిల్లితే నన్ను నేను గిల్లనా అంటున్న అనిల్ కుమార్ యాదవ్. ఇటీవల జరిగిన ఆత్మీయ సమావేశంలో అతని మనసులో ఉన్న బాధ మొత్తం బయటకు వ్యక్తపరుస్తూ అతను మాట్లాడిన మాటలు, సిటీ నుంచి అతన్ని ఒక ప్రముఖ వ్యక్తి, ఎట్టి పరిస్థితుల్లోనూ సిటీలో ఇతను పోటీ చేయడానికి లేదు, ఆ విధంగా పోటీ చేసే పనైతే నేను పోటీకి నిలబడను అని ఖరాఖండిగా చెప్పడం, అంతేకాకుండా కావలి నియోజకవర్గం రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి కానీ ఇటు ఉదయగిరి రాజగోపాల్ రెడ్డి సీటు కానీ మార్చాలని చెప్పి అతను పట్టుబట్టడంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ససేమీరా వాళ్ళిద్దరిని కాదని చెప్పి ఆత్మీయుడైన అనిల్ కుమార్ యాదవ్ను పిలిపించి, అనిల్ నేను చెప్పే మాట విని నువ్వు నర్సరావుపేటకి వెళ్ళు అంటే, అప్పుడు అనిల్ కుమార్ యాదవ్ గారు సరేనండి మీరు చెప్పినట్టు నేను వింటాను, కానీ నేను చెప్పిన క్యాండిడేట్ నా స్థానంలో అక్కడ నిలబడాలనే ఉద్దేశంతో కమిట్మెంట్తో వారిద్దరూ ఇదయ్యారు. ఆ విషయం చెప్పడానికి కూడా జగన్మోహన్ రెడ్డి చాలా మదన పడ్డారని చెప్పి మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి హార్డ్ కోర్ ఫ్యాన్స్ అంటూ ఫస్ట్ అసలు పార్టీ పుట్టడానికే కారణం అనేది శ్రీ స్వర్గీయ మేకపాటి గౌతమ్ రెడ్డి గారు. అది చాలా మంది చాలా మంది విశ్లేషకులు కూడా చెప్తూ ఉంటారు. అటువంటి మేకపాటి ఫ్యామిలీ కానీ, పెద్దిరెడ్డి ఫ్యామిలీ కానీ, ఇటు అనిల్ కుమార్ యాదవ్ కానీ, ఇటు కొడాలి నాని కానీ, నగరి రోజా కానీ, ఇటు సూసైడ్ బ్యాచ్ అనేది ఒక జగన్మోహన్ రెడ్డికి హార్డ్ కోర్గా నిలబడిపోయిన విషయం అందరికీ తెలిసిన విషయమే. అదే క్రమంలో అనిల్ను నర్సరావుపేటకు ఎంపీగా పంపించే క్రమంలో ఎంతో మదనపడ్డ జగన్మోహన్ రెడ్డి సరే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇంకెళ్ళాలి అనిల్ అన్నప్పుడు అనిల్ కుమార్ యాదవ్ గారు ఒప్పుకోవడం, జగన్మోహన్ రెడ్డి మాట కాదనకుండా అతను వెళ్ళడం జరిగింది. అదే కమిట్మెంట్తోనే అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా అతనికి నచ్చిన వ్యక్తి ఖలీల్, నలభై మూడో వండ నలభై మూడో వార్డు మెంబర్, వార్డు కార్పొరేటర్, అతన్ని తీసుకొని వచ్చి నెల్లూరు సిటీకి అప్లై చేయడం జరిగింది, అభ్యర్థిగా ప్రకటించడం. ఇటీవల జరిగిన ఆత్మీయ సమావేశంలో అతను ఒక నిరుపేద, కానీ అతన్ని నేను ప్రోత్సహిస్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతను భారీ మెజార్టీతో గెలుస్తాడు అని చెప్పి అనిల్ చెప్పడంతో ఒక్కసారి Muslim minority vote bank Nellore సిటీలో గణనీయంగా నలభై ఐదు వేలు యాభై వేల పై చిలుకుండడం, అంతేకాకుండా ఖలీల్కు మంచి పేరుందనే ఒక ఉద్దేశం కూడా అనిల్ కుమార్ యాదవ్ గారు సుస్పష్టంగా చెప్పడం అందరికీ తెలిసిన విషయమే. నన్ను గిల్లితే నేను గిల్లనా అంటే అనిల్ కుమార్ యాదవ్ని పంపించడంలో కొద్దిమంది క్రియాశీలకంగా వ్యవహరించారని, కానీ అతను తన ఊరిని, తన స్వగ్రామాన్ని, తన పుట్టి పెరిగిన ప్రదేశాన్ని వదిలెళ్ళడానికి అనిల్ ఎంత మనస్తాపం చెందాడో అది అందరూ అనిల్ కుమార్ యాదవ్ అభిమానులు కానీ ఇటు యాదవ్ కమ్యూనిటీ కానీ అందరూ అర్థం చేసుకున్నారని కూడా మనం చెప్పచ్చు. అదే క్రమంలో ఇటు గ్రౌండ్ లెవెల్లో ఉండే వైసీపీ ఓట్ బ్యాంక్ కానీ, ఇటు అనిల్కు ఉండే వర్గం కానీ, ఇటు ముస్లిం కమ్యూనిటీ కింద వచ్చేదాని కింద భారీ మెజార్టీతో ఖచ్చితంగా ఖలీల్ గెలవగడనే ఉద్దేశంతో ఒక సామాన్యుడు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాడు, ఇతను ఖచ్చితంగా మనం పోయి నేరుగా నిలబడి పని చేయించుకునే ఒక క్రమంలోనే ఇతను ఉండగలడు అనే ఉద్దేశంతోనే నేను ఇతను నిలబెట్టాను అనే క్రమంలో ఆత్మీయ సమావేశంలో చెప్పడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరు సిటీని తన చేతి నుంచి బయట వారికి పా పగ్గాలు అప్పగించేదానికి ఎవరూ ఒప్పుకోరు. ఇప్పుడు మన సొంత ఇళ్ళే ఉంది, మన సొంత ఇళ్ళు మనం ఒకవేళ బయట ఊరికి వెళ్తా ఉన్నా కూడా ఎవరికంటే వాళ్ళకి బాడుగులకి ఇయ్యలేం. అవతల ఎవరో చెప్పారని చెప్పి మన సొంత ఇల్లు ఇంకొకరికి బాడుగుకి ఇచ్చే పరిస్థితి ఉండదు. అదే క్రమంలోనే అనిల్ కుమార్ యాదవ్ కూడా తన అనుచర వర్గమైన కార్పొరేటర్ని ఖలీల్ని నెల్లూరు అభ్యర్థిగా, సిటీ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ భారీ మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత కూడా అనిల్ కుమార్ యాదవ్ పైనే ఉందని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇదే క్రమంలో నర్సరావుపేట ఎంపీగా అతను వెళ్ళిన దానికి కూడా ఒక స్ట్రాటజీ, నర్సరావుపేట కాన్స్టిట్యున్సీ మొత్తం అన్ని నియోజకవర్గాల్లో కలిపి యాదవ్ కమ్యూనిటీ బ్యా ఓట్ బ్యాంకు విపరీతంగా ఉండడు. అదే కాకుండా అనిల్ కుమార్ యాదవ్ అంటే స్టేట్లోనే ఒక యాదవుల్లో రోల్ మోడల్, వైసీపీలో ఒక రోల్ మోడల్గా నిలబడ్డ వ్యక్తి ఎవరంటే యాదవ్ కమ్యూనిటీలో అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇంకా తదనంతరం రాబోయే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనేది మనం వేచి చూద్దాం.